ప్రివిలేజెస్ ఫీజు అని ఉండేది. 2012 నుంచి 15 దాకా వాళ్ళు A4 liquor షాప్స్కి ప్రివిలేజెస్ ఫీజు తీసేశారు. అంటే ప్రభుత్వానికి 2,984 కోట్లు బిట్వీన్ 2012 to 15 నష్టం జరిగినటువంటి పరిస్థితి. ఆ ప్రివిలేజెస్ ఫీజు A4 shops తీసేసి బార్లకు కూడా ప్రివిలేజ్ ఫీజు తీసేసిన దానివల్ల ప్రభుత్వ ఖజానాకి వేల కోట్ల రూపాయలు నష్టం జరిగింది. ఒక file financial loss, financial concession ఇవ్వదలుచుకుంటే బిజినెస్ రూల్స్ ప్రకారం ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పోవాలి, బిజినెస్ అండ్ సెక్రటరియట్ రూల్స్ ప్రకారం క్యాబినెట్ ముందరకు పోవాలి, లేదా కమిటీ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్ దగ్గరికి పోవాలి. ఇవన్నీ లేకుండా ఇవన్నీ బైపాస్ చేసేసి Chandrababu Naidu and this other accused ఒక A4 బార్లకి, A4 షాప్స్కి అండ్ బార్స్కి ప్రివిలేజెస్ ఫీజు తీసేయడం జరిగింది. ఆ విధంగా వేల కోట్ల రూపాయల నష్టం ప్రభుత్వ ఖజానాకు చేయడం జరిగింది. మరియు దీనిలో ఏమేం చేసినారంటే permission for grant of distilleries, ఒక కమిటీ ఉంటుంది. ఈ రాష్ట్రంలో ఎన్ని డిస్టిలరీ పెట్టాలా, ఈ కన్జంప్షన్ ఎంత, దానికి ఎన్ని డిస్టిలరీ సరిపోతాయని ఒక కమిటీ రిపోర్ట్ ఉంటుంది. ఆ కమిటీ GOMS number 993 ప్రకారం permission was granted to establishment of distilleries beyond the recommended capacity of the committee. ఆ విధంగా Messrs PMK distilleries, Messrs Visakha distilleries and మరియు 3 అదర్స్, మొత్తం 5 డిస్టిలరీకి చట్ట వ్యతిరేకంగా వాళ్ళు డిస్టిలరీ పర్మిషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత బ్రాండ్స్, ఈరోజు అవుపడుతున్నటువంటి రకరకాల బ్రాండ్స్, వాళ్ళు వైసీపీ మీద బురద చల్లినటువంటి బ్రాండ్స్, రకరకాల ప్రెసిడెంట్ మెడలు, బూమ్ బూమ్ ఏదో చెప్తా ఉన్నారు కదా ఈ ప్రభుత్వంలో 2019 నుంచి 24 దాకా వచ్చినటువంటి బ్రాండ్స్, ఇవి వారిచ్చిన లైసెన్స్. ఈ బ్రాండ్స్కి పర్మిషన్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో. సరే, అది పక్కన పెడితే ఈ విధంగా వేల కోట్ల రూపాయల నష్టం ప్రభుత్వ ఖజానాకి కల్పించాడని అప్పటి MD mister Vasudevareddy, D Vasudevareddy, ఇతను సిఐడికి రిపోర్ట్ ఇస్తే దాని క్రైమ్ నెంబర్ 18/2023గా రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత పరిణామ క్రమంలో అధికారం పోయిన తర్వాత, అధికారంలోకి వాళ్ళు వచ్చిన తర్వాత ఏపీ బ్యూరేజెస్ కార్పొరేషన్ ఎండి వాసుదేవరెడ్డిని, అక్కడ పనిచేస్తున్న సత్యప్రసాద్ని వాళ్ళు భయపెట్టి, ఈ కేసులో బెయిల్ మీద ఉన్నాడు చంద్రబాబు నాయుడు, వాళ్ళ అధికారం వచ్చిన మరుక్షణం ఈ వాసుదేవరెడ్డి అనే ఫిర్యాదుదారుణ్ణి ఇంకా కొందరిని సాక్షుల్ని భయకంపితులు చేసి వాసుదేవరెడ్డి ద్వారా కోర్టులో కంప్లైనెంట్ నాకు అబ్జెక్షన్ లేదు అని ఒక లెటర్ ఫైల్ చేయించారు. ఇంతకన్నా సాక్షులను ప్రభావితం చేయడం, సాక్షులు బెదిరించడం, కోర్టు పరిధిలో the progress of investigation, thwarting the course of justice ఇంకేమన్నా ఉంటుందా? ఇవి వారి బెయిల్ క్యాన్సిల్ చేసేదానికి కారణాలు కావా?
ఈ విధంగా ఈ లిక్కర్ స్కామ్లో నుంచి ఆ అంటినటువంటి మురికిని తన యొక్క అధికార బలంతో ఈరోజు కడిగేసుకుంటున్నాడు. మీకు అధికారం మీ చేతిలో ఉందని, మీరు ఏమనుకున్నా చేయొచ్చని ప్రభుత్వం అధికారం మీ చేతిలో ఉంది కాబట్టి మీరు విత్డ్రా చేయడం చట్టసమ్మతం కాదు. చేస్తున్నారో చేసేస్తున్నారో పక్కన పెట్టండి. YSR Congress party legal team చాలా స్ట్రాంగ్గా ఉంది. YSR Congress party legal team దీన్ని ఖచ్చితంగా అడ్డోడి పోరాటం చేయడం జరగదు. ఈ విత్డ్రాయల్స్ అనేది it is not your whims and fancies. అదే జరిగితే అధికారంకి వచ్చిన తర్వాత ప్రతి వాళ్ళ అధికారంలో ఉన్నటువంటి చేసినటువంటి అవినీతి వాళ్ళకి ఎప్పుడు చట్టం ముందు నిలబడే పరిస్థితి రాదు. అధికారంలోకి వస్తారు, అవినీతి చేస్తారు, వారి మీద కానీ నెక్స్ట్ ప్రభుత్వంలో కేసు కానీ రిజిస్టర్ అయితే మళ్ళా వాళ్ళకి అధికారం వచ్చిన రోజు కేసు విత్డ్రా చేయించుకుంటారు.